శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి ముఖ్యంగా తులారాశి వారికి సంబంధించిన ఎంతో ప్రత్యేకమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాం. మరి ముఖ్యంగా డిసెంబర్ 18 గురువారం ఈరోజు మీరు ఎప్పటి నుంచో తప్పించుకుంటూ వచ్చిన ఒక సమస్య ఇప్పుడు నేరుగా నిలబడబోతుంది. మరి ఒక పురుషుడితో చిన్నగా మొదలైన విభేదం తారాస్థాయికి చేరుతుంది. మరి ఆ విభేదం ఏమిటో, మరి ఆ పురుషుడితో మరి ఎందుకు తగాదా జరుగుతుందో, చిన్నగా మొదలైన విభేదం తారాస్థాయికి ఎందుకు చేరుతుందో, మరి ఆ వ్యక్తి ఎవరో, ఏం జరుగుతుందో అన్ని విషయాలు మీరు పూర్తిగా కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నారు. మరి ఏం జరుగుతుందో, అతను ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోయే పరిస్థితులు ఉంటాయి. మరి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. తులారాశి వారు సమతుల్యతకు ఒక ప్రతీక లాంటి వారు. వీరు గొడవలను అసలు ఇష్టపడరండి. ఎదుటివారి మనసును నొప్పించకుండా ఉండాలని చూస్తూ ఉంటారు. తమ బాధను దాచుకొని ఇతరులకు శాంతిని కలిగిస్తూ ఉంటారు. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, తులారాశి వారు ఎంత ఓపికగా ఉన్నా ఒక హద్దు దాటితే మాత్రం మాట్లాడకుండా ఉండరు. వారి మనసులో ఉన్నది, వారు ఏమనుకుంటున్నారో ఏదైనా కూడా మొహం ముందే అనేస్తూ ఉంటారు. వీరికి మనసులో ఒకటి ఉంచుకొని బయటకు మరొకటి మాట్లాడడం కూడా ఎప్పుడూ ఇష్టం ఉండదు. ఏదైనా సరే మొహం ముందే తేల్చుకొని పక్కకు వెళ్ళే ఆలోచన వీరికి ఎప్పుడూ కూడా ఉంటుంది. హద్దే ఈరోజు దాటబోతుంది. ఇతరులు మీ యొక్క సహనాన్ని పరీక్షించేటువంటి రోజుగా కూడా ఈరోజు ఉంటుంది. ఈ విభేదానికి మూల కారణం, ఈ విభేదం ఈరోజు ఒక్కసారిగా వచ్చినది కాదు. గతంలో మీ మాటను తక్కువగా చూడడం, మిమ్మల్ని ఎంతో చులకనగా చేసి మాట్లాడడం, మీ నిర్ణయాలను అస్సలు లెక్క చేయకపోవడం, మిమ్మల్ని అంతా కూడా ఒక కూరలో కరివేపాకును తీసేసినట్టుగా తీసేసినటువంటి వ్యక్తిత్వం మీరు గమనించారు. మీ మంచితనాన్ని వారు బలహీనంగా చేసుకొని దాన్ని ఒక బలహీనతగా భావించి లేదా మీ మీద ఆధిపత్యం చలాయించాలి, మిమ్మల్ని అందరిలో తక్కువ చేయాలి అనేటువంటి ప్రయత్నాన్ని కొందరు చేయడం మీరు గత కొంతకాలంగా గమనిస్తూనే ఉన్నారు. ఇవన్నీ లోపల లోపల మిమ్మల్ని బాధ పెట్టాయి.
మీరు సహించారే తప్ప మర్చిపోలేదు. కానీ వారు మాత్రం మీరు మర్చిపోయారని వారు భావించడం కూడా జరిగింది. అయితే ముఖ్యంగా వీరికి వారు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకునే రోజు ఈ రోజు కాబోతుంది. మరి డిసెంబర్ 18 గ్రహస్థితి యొక్క ప్రభావం ఎలా ఉందంటే, ఈరోజు మరి కుజుడు మరియు శని ప్రభావం తులారాశిపై బలంగా ఉంటుంది. ఏదైనా కూడా కుజుడు కోపం, ఎదురు దెబ్బ తీస్తూ ఉంటారు. శని నిజం, కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకోవడంలో కీలకమైనటువంటి పాత్రనైతే పోషించడం జరుగుతుంది. ఈ రెండు కలిపినప్పుడు దాచిన మాటలు బయటకు వస్తాయి. మీలో ఉన్న మరో వ్యక్తి కూడా బయటపడడం అనేది జరుగుతుంది. అందుకే ఈ విభేదం కూడా కాస్త చిన్నగా మొదలై అది తారాస్థాయికి చేరి ఎంతో పెద్దదవ్వడము, అది కుటుంబాలకు తెలిసి ఎంతో ఇంకా పెద్ద విషయం అవ్వడము, మీ వైపు కొందరు వారి వైపు కొందరు కూడా నిలిచేటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అసలు ఆ పురుషుడు ఎవరు, ఆ వ్యక్తి ఎవరు అంటే, ఈ విభేదంలో ఉన్న పురుషుడు మీ కుటుంబంలోని ఒక మగ వ్యక్తే కావచ్చు. మీ కార్యాలయంలో మీపై అధికారం చూపే పై వ్యక్తి కూడా అయ్యుండవచ్చు. అలాగే మీరు చాలా కాలంగా గౌరవిస్తూ వారి పట్ల ఎంతో విధేయతతో, ఎంతో అభిమానంతో, ఎంతో నమ్మకంతో ఉన్నటువంటి వ్యక్తి కూడా అయి ఉండవచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక కీలక పాత్ర పోషించిన వాడే. ఇతను క్రితంలో మీకు కొన్ని సహాయ సహకారాలు కావచ్చు, మీరు ముఖ్యంగా మీరు అతని జీవితంలో కావచ్చు, ఎంతో స్నేహంగా ఉంటూ ఎంతో అభిమానంగా ఉంటున్నటువంటి వ్యక్తులే కావచ్చు. అయితే అందుకే ఈ విభేదం సాధారణంగా అనిపించదు. ఇది చాలా పెద్దదవడానికి కూడా కారణం ఇదే. ఎందుకంటే మీ విషయాలు మొత్తం వారికి తెలుసు, వారి విషయాలు ప్రతి విషయం కూడా మీకు తెలుసు. అందువల్ల గొడవ కూడా చాలా పెద్దదయ్యేందుకు మరి అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ విభేదం ఎలా పెరుగుతుందంటే, మొదట మాటలతో మొదలవుతుంది. తరువాత ఒక మాట ఇంకో మాటకు దారి తీయడము. అలాగే చివరికి మీ సహనానికి పరీక్ష వస్తుంది. మీరు ఇక మౌనం వహించలేని స్థితిలో ఉంటారు. తులారాశి వారు సాధారణంగా వాదించరు. ఏదైనా పెద్ద గొడవ జరిగినా, ఇతరులకు ఏదైనా సమస్యలు జరుగుతున్నా కూడా వీరు ఎప్పుడు వాటిని పరిష్కరించడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు మీరు నిజాన్ని నేరుగా చెబుతారు. అది ఎదుటి వారికి అస్సలు నచ్చదు. అదే ఈ యొక్క గొడవకు కారణం. మరి ఈ విభేదం జరగడానికి కూడా ప్రధానమైనటువంటి కారణంగా ఉండబోతుంది. మరి ఈ విభేదం వల్ల వచ్చే మార్పులు ఏంటయ్యా అంటే, ఈరోజు ఒక్క సంఘటన మీ జీవితంలో మరి సంబంధాల మార్పు, బాధ్యతల మార్పు, మీరు తీసుకున్న నిర్ణయాలలో మార్పు, ఎవరిపై ఎవరికి ఎంత ఇకపై ఎవరికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో స్పష్టత కూడా వస్తుంది. ఇవన్నీ తీసుకొస్తుంది. ఇది నష్టం కాదు, ఇది ఒక అవసరమైనటువంటి మలుపు, మీ జీవితానికి కావాల్సినటువంటి సరైనటువంటి అవకాశం అని కూడా చెప్పవచ్చు. మరి ఈరోజు కొన్ని జాగ్రత్తలు పాటించడం వలన తప్పు మీది కాకుండా మీరు సమస్యల్లోంచి తప్పించుకోవచ్చు. మరి కోపంతో కఠినంగా అనకండి. మరి అవమానించే పదాలు అస్సలు ఉపయోగించకండి. కానీ మీ యొక్క నిజాన్ని మాత్రం దాచవద్దు. మీరు మొహమాటం లేకుండా మాట్లాడడం మర్చిపోవద్దు. మరి తులారాశి వారికి ఈరోజు స్పష్టత చాలా ముఖ్యం. అతి భావోద్వేగం కాదు. మరి ఏదైనా కూడా చాలా ఆచితూచి వ్యవహరించాలి. మరి ఈ యొక్క విభేదం ఇచ్చే జీవిత పాఠం, ఈ సంఘటన మీకు ఒక నిజం చెబుతుంది. శాంతి కోసం ప్రతిసారి త్యాగం చేయవలసిన అవసరం లేదు. కొన్నిసార్లు మీ యొక్క గౌరవం కోసం విభేదం అవసరం. ఈ రోజు జరిగేది మీ యొక్క భవిష్యత్తు కోసం ఒక శుద్ధి ప్రక్రియ అనే విషయాన్ని మీరు మాత్రం మర్చిపోవద్దు. మరి తులారాశి వారు డిసెంబర్ 18 మీ జీవితంలో ఒక గుర్తుండిపోయే రోజు. ఈ విభేదం మిమ్మల్ని బలహీనుడిని చేయదు, మీరు మరింత స్పష్టమైనటువంటి వ్యక్తిని చేస్తుంది. మీరు కోల్పోయేది శాంతి కాదు, అది మీరు పొందబోయే మీ యొక్క సొంత విలువ. ఈ రోజు తర్వాత మీ జీవితం ముందుగా ఉండదు, కానీ ముందు కంటే నిజాయితీతో ఉంటుందని మీరు గమనించాలి. ఏదైనా నిజాయితీగా వ్యవహరించండి, ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడండి. మరి ఏదైనా కూడా చాలా జాగ్రత్తగా వహించి తప్పు మీ వైపు ఉండకుండా చాలా జాగ్రత్తనైతే వహించండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.